హిందువులు, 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 ముస్లింలు అనుకుంటూ, ఆ? హైదరాబాద్ నాశనం పట్టించిండ్రు, పాలమూరు నాశనం పట్టించిండ్రు, హైదరాబాద్ నాశనం పట్టించిండ్రు, వరంగల్ నాశనం పట్టించిండ్రు. మొత్తం తెలంగాణను కంపు కంపు చేసిండ్రు కదమ్మా మార్వాడీలు, తెలీదా? ఎవరికైనా కొంచెం సాయం చేసిన దాఖలాలు లేవు. మీ రక్తాలు తాగడం తప్పనిచ్చి నీ పిల్లల్ని కూడా రేపు పొద్దున వాళ్ళ వల్లే నీ పిల్లలు చావబోతున్నారు, మా పిల్లలు చావబోతున్నారు. రాజాసింగ్, మాధవిలత తెలుసుకోరు బాబు, బుద్ధి జ్ఞానం ఉండాలి. ఓ పోరాటం, బట్టలు ఇప్పిన దాఖలాలు ఉన్నాయి, ఇప్పి కొట్టిన దాఖలాలు ఉన్నాయిడా తెలంగాణ ఇది. కావంటే చూసుకో, ఉస్మానియా యూనివర్సిటీలో దానం నాగేందర్ పల్దెంగిన్రు. నోరు జాగ్రత్త, వాస్తవం తెలుసుకో. హిందూ ముస్లిం హిందూ ముస్లిం అనకు, అవంతా నార్త్లో చెల్లే, ఈడ చెల్లవు. అన్నదమ్ముల కూడా చిచ్చు పెట్టి వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ ఉద్యోగాలు దోచుకునేది బుద్ధి లేదారా బాబు నీకు? రాజాసింగ్ ఏం మనిషివిరా? గాడిదలాగా పెరిగినావు. గుడంబ అమ్ముకునే బతుకు నుంచి ఇంతవరకు వచ్చిన జాల్లా? ఇంకా ఎంత కావాలా పాపం సొమ్ము నీకు? మాకు తెలీదా? మేము చూడలేదా నీ బతుకు? ఫ్రాడ్లోనే పెద్ద ఫ్రాడ్, డ్రగ్స్ మాఫియా మాధవిలత. ఈ సొమ్ము నీ పిల్లలకు పనిచేయదు. నీ పిల్లలు హిందూ ముస్లిం గొడవల్లో సావబోతున్నాడు, తెలుసుకో. మీరు చేసే పనులకు ఏదో ఒక రోజు హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం అవుతుంది హైదరాబాద్లో. ఎవరు ఎందుకు చంపుకుంటున్నారో తెలీదు. నిప్పు పెడుతున్నారేమో, వేరే వాళ్ళ ఇల్లు అంటుకుంటలేవు. మీ పిల్లల భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు, తెలుసుకోర్రి కొంచెం. తెలిసి తెలియని తప్పుంటే క్షమించు తల్లి రాజాసింగ్ భాయ్. తెలిసి తెలియకుంటే ఏదో మాట్లాడి క్షమించు. వాస్తవం చెప్పే దాంట్లో కొంచెం కోపం ఉంటుంది, కోపంగా చెప్తలేను, వాస్తవం మాట్లాడుతున్నా. తెలుసుకో, జాగ్రత్త, కొంచెం వాస్తవాలు గ్రహించు. వాళ్ళ సంఘాలలో పోతే మీకు వాల్యూవే లేదు, వెనకలు కూర్చోవాలా. ఎప్పుడు మీరు గ్రహించలా?
వాళ్ళ మార్వాడీలో మీటింగ్లో, బీజేపీ మీటింగ్లో మీ స్టేటస్ ఏంది మీకు తెలీదా? మీరే హిందువులను నమ్మితే వాళ్ళు తల మీద పెట్టుకోవచ్చు కదా, కాళ్ళ దగ్గర ఎందుకు కూర్చోబెడుతున్నారు? ఇంకేం కావాలని, ఇంకేం తెలుసుకొని ఇంకెంత కావాలా? దేనికైనా అన్నం మెతుకుతామా? అన్నం మొత్తం మెతుకుతామా? అన్నం గింజ మెతుకుతామా? రాజాసింగ్ భాయ్, మాధవిలతమ్మ తప్పు చేస్తున్నారు. నిప్పు పెడుతున్న నిప్పు మీ ఇంటికి కూడా వస్తుంది తల్లి. తెలంగాణ వాసులను ఏమనుకుంటున్నావు? బాధపడతావు, వాస్తవాలు గ్రహించు. బుద్ధి జ్ఞానం కొంచెమన్నా ఉండాలి. అరే డబ్బు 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 నువ్వు కట్టుకెళ్తావా? రాజాసింగ్ కట్టుకెళ్తాడా? నీ పిల్లలకు పనికి వస్తుందా? ఎవరికి పనికి రాదు. అంతా మార్వాడీలకు పోతుంది, ఓ సంఘానికి పోతుంది, మీకేం మిగిలేదు బూడిదే. ఏం లాభం నీ డబ్బు నీ పిల్లలకు పని చేయండి మాధవమ్మ. तुम्हारा पैसा क्या काम में आता है राजा सिंह भाई? एक बार फेसबुक में भी आपको समझाने की कोशिश करा, ए कोई मौला हमारे को समझाना नहीं बोला, जान दे भाई, उनका भगवान ही उनको रास्ता बताना बोल के इतने दिन सब्र करा, आज वो ओवर कर दे रहे तुम। तो सोच समझ के चलो बड़े भाई, क्या बोल रहा हूँ समझो उसको, फसादा नको लगाओ। अच्छी तरीके से गलती हो गई, माफ़ करो बोल के बोलो। जी सकते लोग, हाँ, मारवाड़ी भी जी सकते हैं, हिंदू भी जी सकते हैं, मुसलमान भी जी सकते। नहीं लगाओ, एक दिन तुम्हारे घर को भी लगेगा भाई, तुम्हारे बच्चों को भी लगेगा। कहीं को जहर घोल रहे यार जिंदगियों में।